దెంగ పెట్టుకోకమ్మా వచ్చిన వీపు మీద కూర్చో అన్నారు అంటే అమ్మ చూసింది తక్కున నవ్వింది వానరుని యొక్క చేష్టితమును బయట పెట్టాడు ఎందుకని అప్పటికి స్వామి చిన్న వారై ఉన్నారు పిల్లి పిల్లంత వారై ఉన్నారు అమ్మ వచ్చిన వీపు మీద కూర్చో అమ్మా నూరు యోజనముల సముద్రాన్ని దాటించి ఆవలి ఒడ్డుకు తీసుకెళ్లి ప్రస్రవణ పర్వత శిఖరముల మీద కూర్చున్న రామచంద్రమూర్తి యొక్క పాదార విందముల ఎందు సమర్పించి కృతకృత్యుడనవుతానమ్మా అన్నారు అంటే అమ్మ నవ్వి ఓ మాట అంది ఎంత మాట అన్నా హనుమా నువ్వే ఇంత స్వరూపమా నీకో ఇంత వీప ఆ వీపు మీద నేను కూర్చోనా నువ్వు నన్ను తీసుకెడతావా నీ వనర బుద్ధి బయట పెట్టావో అండి అంటే పాపం ముందు ఎవరి చేత అధిక్షేపింపబడి ఎరగడు మహానుభావుడు అంత మాట నేసింది అమ్మ నన్ను ఇదే నా స్వరూపం అనుకుంటోంది నా స్వరూపం ఏమిటో అమ్మకి చూపించాలనుకున్నాడు మెరుమందర సంకాసౌదీ అగ్రతవ్యవత సీతాయా మనరోత ఒక్కసారి మేరు పర్వత శిఖరాలు ఆకాశాన్ని చుంజిస్తూ ఎలా ఉంటాయో అంత స్వరూపాన్ని పొందేశాడు పొందేసి పెద్ద పెద్ద పాదాలతో పిక్కలతో మోకాళ్లతో కలిసినటువంటి తొడలతో సన్నతి నడువుతో విశాలమైనటువంటి వంశస్థలంతో శంఖం లాంటి కంఠంతో కాల్చిన పెనం లాంటి ముఖంతో వాడి అయినటువంటి కోరలతో పచ్చటి కన్నులతో పెద్ద శిరోజములతో మహానుభావుడు పరిఘల వంటి భుజములతో పెద్ద పెద్ద వేళ్లతో అంతంత అరిచేతులతో స్వామి నిలబడేటప్పటికీ అంత పైకి చూసి అమ్మ ఆశ్చర్యపోయింది నాయనా నాకు తెలిసయా నువ్వెవరో నూరు యోజనముల సముద్రాన్ని నీ దర్శన సామర్థ్యమును ప్రకటించి దాటి వచ్చిన రోజునే గుర్తించాను నువ్వెవరవు ఇల్లా రాగలిగినటువంటి శక్తి ఒక్క గరుత్మంతుడికుంది నీ తండ్రి వాయుదేవుడికుంది నాయనా నాకు తెలిసి నీకుందిరా ఇంత సమర్థుడవు కాకపోతే రామచంద్రమూర్తి నిన్ను నా దగ్గరకు పంపరు